నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెజ్వాడ. భారతదేశం ఎన్నో అద్భుతాలకు నెలవు. పురాతన కాలం నుంచి ఎన్నో మిస్టరీలు మన భారతదేశంలోనే పుట్టాయి. ఇప్పటికీ ఎన్నో మిస్టరీలకు సమాధానమే లేదు. అలాంటి ఓ అద్భుతమైన మిస్టరీనే శంభల నగరం. విష్ణు పురాణాలను చదివిన వారికి శంభల నగరం గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే దీని గురించి అందులో ప్రత్యేకంగా ప్రస్తావించారు. కలి ఆగడాల నుంచి కల్కి అవతారం చాలించే వరకు ప్రతి ఒక్క ఘటన ఈ శంభల నగరం కేంద్రంగానే చోటు చేసుకున్నాయి. ఇంతకీ శంభల అంటే ఏమిటి? ఈ నగరం ఎక్కడుంది? విష్ణు పురాణాలకు ఈ నగరానికి సంబంధం ఏమిటి? ఒకానొక సమయంలో హిట్లర్ ఈ నగరంపై ఎందుకు మనసు పడ్డాడు? ఇలాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. శంభల నగరం అనేది పురాణాల్లో, బౌద్ధ గ్రంథాల్లో చెప్పబడిన ఒక రహస్య నగరం. సంస్కృతంలో శంభల అంటే శాంతి నిలయం అని అర్థం. ఆధ్యాత్మిక శక్తుల కేంద్రమైన ఈ శంభల నగరం హిమాలయాల లోతుల్లో ఎక్కడో దాగి ఉందని ప్రచారం. విష్ణు పురాణం ప్రకారం శంభల అనేది ఒక పవిత్ర రాజధాని. అక్కడ అత్యంత శక్తివంతమైన రాజులు పరిపాలిస్తూ ఉంటారట. అలాగే కల్కి ఈ శంభల నగరంలోనే జన్మిస్తారని పురాణాలు చెప్తున్నాయి. బౌద్ధ గ్రంథాలు కూడా శంభల గురించి విశేషమైన వివరాలు చెప్తున్నాయి. కాలచక్ర తంత్రం ప్రకారం శంభల ఒక మహానగరం. అక్కడ ప్రజలు అత్యంత జ్ఞానవంతులై ఉంటారు. భవిష్యత్తులో శంభల నుండి ఒక ధర్మరాజు వచ్చి ప్రపంచాన్నే కాపాడతారని నమ్మకం. ప్రస్తుతం ఈ శంభల నగరం ఎక్కడ ఉందనేది ఒక మిస్టరీగానే ఉంది. కొన్ని సిద్ధాంతాల ప్రకారం ఇది హిమాలయ పర్వతాల లోపల ఓ రహస్యమైన లోయలో ఉందని నమ్ముతారు. మరికొందరు టిబెట్ ప్రాంతాల్లో ఉందని అంటుంటారు. ఇది సాధారణ ప్రజలకు కనిపించదని ప్రచారం. ఈ నగరం కేవలం ధర్మ మార్గంలో నడిచే వారికి, గాఢమైన ధ్యానం, కఠిన సాధన, పవిత్ర ఆచరణలో వ్యక్తులకు, మంచి మనస్సు, ఆధ్యాత్మిక సాధన కలవారికే కనిపిస్తుందట. ఈ శంభల నగరం ఎవరికీ కనిపించకపోయినా పురాణాల్లో మాత్రం ఈ నగరం గురించి కొన్ని విషయాలున్నాయి. శంభల నగరం చుట్టూ ఎనిమిది రేకుల కమలం ఆకారంలో పర్వతాలుంటాయట. మధ్యలో స్ఫటిక శ్రీచక్రం ఉంటుంది. దాని చుట్టూ గొలుసు కట్టుగా పర్వతాలుంటాయి. శంభల రాజధాని పేరు కలాప. స్ఫటిక శ్రీచక్ర భవనంలో ఒక భూగ్రమం నమూనా ఉంటుంది. అది తిరగబడిన పిరమిడ్ తరహాలో ఉంటుంది. అందులోకి వెళ్లేందుకు కొన్ని సొరంగాలుంటాయట. అందులో కోటి సూర్యకాంతుల కాంతితో సమానమైన చింతామణి అనే ఒక దివ్యమణి ఉంటుంది. అది దాదాపు పనసకాయ సైజులో ఉంటుందని, ఘనీభవించిన పాదరసంలా గడ్డ కట్టినట్లుగా ఉంటుందట.
ఇక శంభల నగరం కోసం కేవలం భారతీయులే కాదు, ప్రపంచ దేశాలు వెతికాయి. ఒకానొక సమయంలో హిట్లర్ కూడా ఈ శంభల కోసం విశ్వ ప్రయత్నాలే చేశాడట. నిజానికి హిట్లర్ ఆకల్టిజం, మిస్టిక్ శక్తులపై విపరీతమైన ఆసక్తి. అందుకే ఓ రహస్య సంస్థను ఏర్పాటు చేసి ప్రపంచంలోని మిస్టిక్ స్థలాలను అన్వేషించమని అనేక గూఢాచారులను నియమించాడు. ఇక ఇందులో భాగంగానే శంభలకు కూడా తన మనుషులను పంపాడు. హిట్లర్ నమ్మకం ప్రకారం శంభలలో ఒక మహాశక్తి మణి ఉందని, ఆ మణిని పొందగలిగితే తనకు ఎదురే లేదని విశ్వసించాడు. కొన్ని కథనాల ప్రకారం నాజీ బృందాలు టిబెట్లో కాలచక్ర బౌద్ధ సాంప్రదాయాన్ని గమనించి అక్కడి లామాల ద్వారా శంభల నగరంపై సమాచారం పొందేందుకు ప్రయత్నించారట. ఇక హిట్లర్ ఎన్ని ప్రయత్నాలు చేసినా శంభల శక్తిమణిని పొందలేకపోయేసరికి ఎంతో నిరాశలో మునిగిపోయాడట. తాను వెతికిన శక్తిమణి లభించకపోవడంతో కొన్ని దారుణమైన నిర్ణయాలకు దారితీసిందని చరిత్రకారులు చెబుతున్నారు. ఇదంతా ఇప్పటి వరకు జరిగినది. ఇక జరగబోయేది చెప్పుకోవాలంటే భవిష్యత్తులో కల్కి అవతారం ఈ శంభలలో జన్మిస్తాడు. ప్రస్తుతం శంభల నగరం కల్కి అవతారం కోసం సిద్ధమవుతోందట. ఈ పురాణాలను, శంభల కథలను ఆధునిక శాస్త్రవేత్తలు నమ్మకపోయినా ప్రపంచవ్యాప్తంగా అనేక మిస్టిక్ గురువులు, ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు శంభల గురించి అధ్యయనం కొనసాగిస్తున్నారు. భవిష్యత్తులో శంభల ఉనికి బయటపడుతుందా? కల్కి అవతారం నిజమయ్యే రోజులు సమీపిస్తున్నాయా? ఇలాంటివి కాలం చెప్పాల్సిన సమాధానం. మరి శంభల నగరం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియజేయండి. కా ముందే చెప్పినట్లుగా మీకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ల రూపంలో చెప్పండి. దానిపై ఒక వీడియో చేసేందుకు మేము ప్రయత్నిస్తాం. ఆ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరింటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.